Hi friends, welcome to my channel Santosh veg food. ఈరోజు నేను చింతపండు పులిహోర చేసి చూపిస్తున్నానండి. సేమ్ గుళ్ళో టెంపుల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్. ఒక గిద్ద రైస్తో చేస్తున్నాను. కరెంటు కుక్కర్లో రైస్ వండేసుకున్నాను. రైస్ వండేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి ఆ వాటర్లో, రైస్ పొడి పొడిగా ఉంటుంది. చింతపండు ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. దాంట్లో సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం బెల్లము వేసేసేసి ఉడకబెడుతున్నానండి స్టవ్ మీద సిమ్లో. ఈలోపు బాండిలో మనం తాలింపు అవి పెట్టుకుందామండి, వేయించుకుందాము. చింతపండు పులిహార, మామిడికాయ పులిహార, గోధుమ రవ్వతో పులిహార, అటుకులతో పులిహార చాలా బాగుంటుందండి. వెరైటీస్ అన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. కొంచెం బెల్లం కూడా వేస్తే చింతపండు పులుసులోనే బాగుంటుంది. అలా వెడల్పాటి బాండి తీసుకోండి, బాగుంటుంది పులిహారకి. నేను ఎప్పుడు పులిహారకి ఈ బాండినే యూస్ చేస్తాను, పెద్ద బాండి. ఇలా పులుసు ఉడుకుతూ ఉంటుంది. ఇలా మనం శనగకాయలు వేయించుకొని తాలింపు పెట్టుకుందాము పులిహారలోకి. ఆ సైజు వెడల్పాటి బాండి తీసుకోండి, అది 500కు దొరుకుతుంది స్టీల్ షాప్లో. ఆ సైజు బాండి మందంగా ఉండేది వాడుకోండి. ఇలా పులిహారలకి, వెజ్ బిర్యానీలకి పనికొస్తుంది ఎప్పుడైనా బాండిలో కలుపుకోవడానికి. మామిడికాయ పులిహార, అటుకుల పులిహార అవన్నీ చేస్తానండి, బాగుంటుంది. ఎవ్రీ ఫ్రైడే నేను కంపల్సరీ చింతపండు పులిహార చేస్తాను ఇంట్లో. శనగకాయలు వేయించుకుంటున్నానండి ముందు. మీకు ఆ స్టిక్ దొరికితే తీసుకోండి, సెల్ ఫోన్ షాప్లో దొరుకుతుంది. ఎదురు గోడ మీద పైన వస్తుంది స్టిక్. నాకు తెలిసి సుమారు ఒక 400-500లో దొరకచ్చు. సెల్ ఫోన్ షాపుల్లో కానీ లేదంటే ఆన్లైన్లో కానీ కొనుక్కోండి. రోడ్డు మీద ఉన్నాయి కొనకండి. ట్రైపాడ్స్ కూడా రోడ్డు మీద ఉన్నాయి, ఊరికి తొందరగా ఇరిగిపోతాయి. సెల్ ఫోన్ షాపుల్లో కానీ మామూలుగా అమెజాన్లో కానీ తీసుకోండి, బాగుంటుంది. ఆ స్టిక్ ఎదురు గోడకి అంటిస్తూ పెడితే, స్టిక్ చేస్తే దాన్ని సెట్ చేసుకుంటే కరెక్ట్ స్టవ్ వరకే వస్తుంది. అలా బాండి వరకే మీకు స్టవ్ వరకే కనిపిస్తూ ఉంటుంది, మనం అసలు కనిపించం, కొంచెం కూడా కనిపించం అనమాట. తర్వాత మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, వీడియో మొత్తం తీసేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ట్రైపాడ్ పెట్టుకొని తీస్తున్నాను, అందుకని నేను సైడ్కి కనిపిస్తూ ఉంటాను. ఎంత బాండి వరకు పెట్టినా కుదరదు, మనం కనిపిస్తూనే ఉంటాము.
ట్రైప్యాడ్ కూడా మీరు షాప్స్లో తీసుకోండి, రోడ్డు మీదే మాత్రం తీసుకోబాకండి, ఊరికనే ఇరిగిపోతాయి. నేను నా ట్రైప్యాడ్ 600 పెట్టి విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో తీసుకున్నాను అండి. అది ట్యాబ్కి పెట్టచ్చు, సెల్ ఫోన్కి పెట్టచ్చు. మీరు చూడండి, ట్యాబ్ కెమెరా అయితే బాగుంటుంది. అందుకని నేను శాంసంగ్ ట్యాబ్ వాడతాను నేను కుకింగ్ వీడియోస్ తీయటానికి. సెల్ ఫోన్ కంటే ట్యాబ్లో బాగా వస్తాయి వీడియోస్. పచ్చిమిరపకాయలు తొడాలు తీసేసి కడిగేసేసి మధ్యలో ఘాటు పెట్టుకుంటున్నానండి. ఆ చింతపండు గుజ్జు ఉంది కదండి, దాంట్లో వేసుకోవడానికి. పులిహోరలో చింతపండు పులుసులోకి మీరు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేసుకోండి. అప్పుడు కారం ఉన్నా సరే ఆ కాయల్లోకి ఆ చింతపండు గుజ్జు వెళ్ళి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మనం నంచుకొని తినచ్చు పులిహోరలోకి. శుక్రవారం పూట పులిహోర చేసి అమ్మవారికి నైవేద్యం పెడితే చాలా మంచిదంటండి. లక్ష్మీదేవికి ఆపోజిట్ జ్యేష్ఠాదేవి అంటారు. జ్యేష్ఠాదేవి అంటే దరిద్రపు దేవత అంటారు. మనం పులిహోర నైవేద్యంగా పెడితే జ్యేష్ఠాదేవికి ఇష్టమైన ప్రసాదం పులిహోర అంటండి. అది తినేసి వెళ్ళిపోతుంది అంట సంతృప్తిగా. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటుంది అని అంటారు. అందుకని శుక్రవారం శుక్రవారం నేను మాత్రం కంపల్సరీ పులిహోర చేస్తాను. చేయంగానే కొంచెం తీసేసి చిన్న కప్పులో పెట్టేసి దేవుడి దగ్గర అరమరలో పెట్టేస్తాను, మూత పెట్టేసి. ఎప్పుడు పూజ చేస్తే అప్పుడు నైవేద్యంగా పెట్టడానికి. ఒక్కోసారి పిల్లలు తినాలనుకుంటే గబాన్లో ప్లేట్లో పెట్టుకొని తింటారు అని చెప్పని అలానే చేస్తా. ఏ ప్రసాదమేనండి, గారెలు కానీ పాయసం కానీ ఏది చేసినా. మన వెజిటేరియన్స్కి ఏముందండి స్పెషల్ అంటే ఇదే కదా. ఎవరైనా చుట్టాలు వస్తున్నారంటే పులిహోర, పాయసం, గారెలు చేసి పెడతాం. నాన్ వెజ్ వాళ్ళంటే వాళ్ళ స్పెషల్స్ వేరే చేసుకుంటారు, మనకి స్పెషల్స్ ఇవే. పండగ వచ్చిందన్నా మనకి ఇవే స్పెషల్స్, పులిహోర, గారెలు, పాయసం. తాలింపు వేసుకుంటున్నానండి. శనగపప్పులు వేయించాను, అవి తీసి పక్కన పెట్టుకున్నాను. తాలింపు గింజలు వేస్తున్నాను, కొంచెం ఎక్కువే పడతాయి. ఆవాలు, సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసానండి. దీంట్లో ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను చేసే పులిహోర మా రిలేటివ్స్కి కూడా చాలా ఇష్టము. ఎవరు వచ్చినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరు వచ్చినా కానీ నేను గబాలన ఇది పులిహోరను గారెలే చేస్తానండి. పాయసం తక్కువే, స్వీట్ తినము ఎవరు ఇంట్లో. పరమాన్నం పాయసం తక్కువే చేయటం. ఎప్పుడు చేసినా పులిహోర గారెలు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేస్తాను. చేయంగానే ముందు చిన్న కప్పులో తీసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను, దేవుడి అరమరలో. ఇంగువ కూడా వేస్తున్నానండి.
ఇంగువ హెల్త్కి చాలా మంచిదండి, హార్ట్కి మంచిదంట ఇంగువ వాడితే. అది పడట్లేదు సరిగ్గా, అందుకని చాకు పెట్టి మళ్ళీ పెద్ద రంధ్రం చేసుకున్నాను. మీరు పైన స్టిక్ కొని చేసుకోండి, వీడియోస్ చాలా నీట్గా డీసెంట్గా వస్తాయి, మనం కొంచెం కూడా కనిపించము. కాకపోతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇటు సైడ్కి కానీ పొడుగ్గా వస్తుందండి స్టిక్ లాగా, దాన్ని ఫిట్ చేస్తారు గోడకి, లేదంటే దానికి అంటించేలాగా కూడా ఇస్తారు గమ్లాగా, అతుక్కుపోతుంది. మనం దానికి చిన్న మన సెల్ ఫోన్ పెట్టేసి వీడియోస్ తీయటమే. కరెక్ట్ స్టవ్ మీదకి వస్తుంది పైకి, స్టవ్ మాత్రమే కనిపిస్తుంది అంతే, మనం కనిపించం. కేవలం ఆ బాండి ఆ స్టవ్ అంతవరకే కనిపిస్తుంది. ఇది ఎంత ట్రైపాడ్ అయినా సరే మనం కనిపిస్తూనే ఉంటాము. ఇంకా రైస్ అండి, రైస్ తీసి బాండీలో వేసేస్తున్నా. తాలింపు వేసేసాను కదండి, ఒక గ్లాసే పెట్టుకున్నాను రైస్. నేను దాదాపుగా ప్రతి ఫ్రైడే వండుతాను పులిహోర. ఇంట్లో అందరం తింటాము ఇష్టంగా. ఏదైనా గుళ్ళకి వెళ్తే కూడా, పుణ్యక్షేత్రాలకు వెళ్తే నేను లడ్డూ తీసుకున్నాను ప్రసాదం, పులిహోరే తీసుకుంటాను కంపల్సరీ. పుణ్యక్షేత్రాలకు వెళ్తే అక్కడ పులిహోర తీసుకుని అక్కడే కూర్చొని తింటాను. నాకు చాలా ఇష్టం పులిహోర అంటే. ఇప్పుడు అందరూ భోజనాలు అంటే బయట ఫంక్షన్స్కి వెళ్తుంటే బిర్యానీలు అవి పెడుతున్నారు, కానీ పులిహోరే మంచిదండి. నేను ట్యాబ్తో తీస్తున్నాను, శాంసంగ్ ట్యాబ్తో షూట్ చేస్తున్నాను. సేమ్ గుళ్ళో ఉన్న ప్రసాదం టేస్ట్ వస్తుందండి సేమ్. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి, లేదంటే కనుక ఏదన్నా గిన్నెలో గట్టిగా బాగా గరిటెతో ఏదైనా మజ్జిగ కవ్వంతో గట్టిగా చేసినా కానీ చిక్కగా అయిపోతుంది. లేకపోతే జల్లెడ గిన్నె ఉంటుంది కానీ దాని మీద గట్టిగా ఒత్తితే చిక్కటిది కిందకు కారుతుంది అన్నమాట. తుక్కంతా దాని మీద ఉంటుంది, పడేసేయచ్చు. నేను మిక్సీ పడతాను ఎప్పుడు. మొత్తం పోసేసాను ఆల్రెడీ, ఇంకా కొంచెం ఉంది. మిక్సీలో పెట్టి ఆ గిన్నెలో పోసేసాను ఆల్రెడీ, అడుగున కొంచెం ఉంది. దాంట్లో మిరపకాయలు వేసానండి, తొడాలు తీసేసి మధ్యలో ఘాటు పెట్టి అవి ఉడుకుతూ ఉన్నాయి. ఉడికిన తర్వాత బాగా ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఉడకనిచ్చిన తర్వాత దాని మీద మూత పెట్టేసండి. ఆ వేడికి ఆ మిరపకాయలు ఇంకా మిరపకాయలు లోపలికి బాగా వెళ్తుంది. ఆ మిరపకాయలు ఆకుపచ్చతనం అంతా పోతుంది, గ్రీన్గా ఉన్నదంతా తెల్లగా అవుతాయి మిరపకాయలు. శనగకాయలు కూడా వేయించి పెట్టుకున్నాను.
చల్లారిపోయిందండి చింతపండు గుజ్జు, దాంట్లో వేసేస్తున్నాను. చూసారా మిరపకాయలు ఎలా అయిపోయినాయో, మెత్తగా అయిపోతాయి. నేను ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తానండి నా ఛానల్స్లో. Please support my channel Santosh veg food. Views రావట్లేదండి, ఓన్లీ 20 లోపే. ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా 20 పైన రాలేదు. Please support my channel. ఇంక చేత్తో కలుపుతున్నానండి, మామూలుగా ఇంకా గరిటతో కలపటం కష్టము, చింతపండు గుజ్జు అంతా కలవాలి కదా. కొంచెం మిరపకాయలు కాలుతున్నాయి, మిరపకాయలు వేడిగా ఉన్నాయి, అందుకని కొంచెం చెయ్యి కాలుతుంది, అయినా కూడా కలిపేశాను. అలా విశాలంగా బాండీ కానీ ఆ బాండీలోనే చేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు డిష్ పెట్టుకున్నామంటే, లేదంటే స్టీల్ డిష్ ఒకటి పెద్ద డిష్లో అయినా బేసన్లో అయినా కలుపుకోవచ్చు. తాలింపు అవన్నీ వేరు. నేను అన్నిటికీ ఇంకా దీంట్లోనే వేసేస్తాను కానీ ఈ బాండీ నాకు కంఫర్ట్గా ఉంటుంది, ఈ బాండీనే వాడతాను. ఇది స్టీల్ షాపులో దొరుకుతుందండి ఒక 500కి. మందపాటి బాండీ తీసి పెట్టుకున్నారంటే ఇలా సపరేట్ పులిహారలకు వాటికి వాడుకోవచ్చు. శనగపప్పులు పైన వేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe my channel and support my channel. Same గుళ్ళో పులిహోర టేస్ట్ ఉంటుందండి, ప్రసాదం నైవేద్యం టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. మా పిల్లలు బాక్సుల్లో కూడా పెట్టి పంపిస్తాను నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసి. అటుకులదైతే వాళ్ళు తినరు, అది నేను తింటాను, నేను చేసుకుంటాను నా కోసం. గోధుమ రవ్వతో కూడా చేసుకోవచ్చు.